రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఫలసరుకుల పంపిణీ. ఆదివారం స్థానిక డిఎన్ఆర్ కమ్యూనిటీ హాల్లో గున్నం సేవా ట్రస్ట్ భరోసా పథకం కింద 25 మంది నిరుపేదలకు నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందచేయడం జరిగింది. సంఘ వ్యవస్థాపక ఉపాధ్యక్షులు బుస్సారెడ్డి దశరథరామిరెడ్డి మాట్లాడుతూ ఓజిలి మండలం బట్ల కనుపూరు గ్రామానికి చెందిన గున్నం రెడ్డి మధుసూదన్ రెడ్డి ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల అందించడం అభినందనీయమని అన్నారు. సనత్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం తప్పకుండా ప్రతి నెల అందిస్తున్నటువంటి గున్నం రెడ్డి మధుసూదన్ రెడ్డి గారికి అభినందనలు తెలియజేస్తూ మధుసూదన్ రెడ్డి వారి స్వగ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ మన రెడ్డి సంఘానికి కూడా సరుకులు అందచేయడం శుభపరిణామమని అన్నారు. ఇంత మంచి మనసున్న మధుసూదన్ రెడ్డి కుటుంబం నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మండి శ్రీనివాసులు రెడ్డి, దువ్వూరు విజయభాస్కర్ రెడ్డి, పల్లమాల హరినాథ్ రెడ్డి పాల్గొన్నారు.
ఆదివారం గున్నం సేవా ట్రస్ట్ భరోసా ఆధ్వర్యంలో 25 మందికి ప్రతి నెల కూడా పలసరుకులు ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ప్రతి నెల ఆర్థిక సహకారం అందిస్తున్నటువంటి గున్నంరెడ్డి మధుసూదన్ రెడ్డి గారికి, వారి దంపతులకి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. చిన్న విషయం కాదు, వాళ్ళు మంచి మనసుతో మనకు గూడూరులో వాళ్ళు బెంగళూరులో ఉన్నప్పటికీ వారి స్వగ్రామమైనటువంటి బట్లకన్పూర్ గ్రామంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. ఆధ్యాత్మికంగా కానీ విద్యాపరంగా కానీ ఎన్నో కార్యక్రమాలు చేశారు. వారు స్కూల్కి పిల్లలు వెళ్ళడానికి కూడా బస్సు సౌకర్యాన్ని కల్పించారు. డిజిటల్ క్లాసులకి ఏర్పాట్లు చేశారు. వారి ఊర్లో ఉన్నటువంటి గుడిని రెనోవేషన్ చేసి అద్భుతంగా తీర్చిదిద్దారు. మన గూడూరులో మన రెడ్డి సంఘానికి ఒక కార్యక్రమం ఇవ్వండి అని అంటే వెంటనే అడిగిన వెంటనే కాదనకుండా ఈ కార్యక్రమాన్ని మనకు అందజేసినందుకు వారికి గున్నంరెడ్డి మధుసూదన్ రెడ్డి గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. Thank you.
నమస్కారం. ఈరోజు గణతంత్ర దినోత్సవం అంటే రిపబ్లిక్ డే. రిపబ్లిక్ డే అంటే మనకు ఒక రాజ్యాంగం ఉంది. ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. రాజ్యాంగ ప్రకారం దేశంలో అందరి స్థితిగతులు సమానంగా ఉండాలి, అందరూ అభివృద్ధి చెందాలి, అందరినీ అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఉంది అని రాజ్యాంగంలో చెప్పున్నారు. కానీ అభివృద్ధి చెందిన వాళ్ళని తగ్గించి అభివృద్ధి చెందని వాళ్ళని పెంచమని ఎక్కడా చెప్పాల. కానీ ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే అభివృద్ధి చెందిన వాళ్ళని తగ్గిస్తున్నారు. ల్యాండ్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు, భూ సంస్కరణలు. భూ సంస్కరణలు తీసుకొచ్చి రెడ్ల దగ్గర ఉన్నటువంటి భూములన్నీ లాగి అందరికీ పనిచేశారు. ఈరోజు పరిస్థితి ఏంటంటే సమాజంలో చాలామంది రెడ్లు పంచారే కానీ పంపకం స్వామి జరగల, వ్యవసాయం కుంటుపడింది, రెడ్లు ఎంతో ఇబ్బందులు పాలవుతున్నారు. రాజ్యాంగం రెడ్లకి అదేవిధంగా అధిక కులాలకి రాజ్యాంగం అమలు కావటం లేదు ఈ రోజుల్లో. ఎందుకంటే నిమ్న జాతి వాళ్ళకి, కింద కులాల వాళ్ళకి, అందరికీ వాళ్ళకైతే బాగా బ్రహ్మాండంగా రాజ్యాంగం అమలు అవుతుంది, కానీ మనకి రాజ్యాంగం అమలు కావటం లేదు. రాజ్యాంగం అంతా ఎంతో అమలు అవుతుంది మనకి, మన రెడ్డి జాతి కంటే ఇలాంటి గున్నం రెడ్డి సేవా సంస్థ వాళ్ళు, ఇలాంటి సంస్థలు, సేవా సంస్థల వాళ్ళు ద్వారా వాళ్ళ యొక్క సహకారంతో రాజ్యాంగం మనకి కొంతవరకు అమలు జరుగుతుంది. కనుక ఇటువంటి గున్నం సేవా సంస్థ వాళ్ళకి, మధుసూదన్ రెడ్డి గారికి దీన్ని నిరంతరం అంటే ప్రతి నెల ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నారు, జరుపుతూనే ఉంటారు. వాళ్ళు చాలా ఉదార స్వభావాలు. ఎందుకంటే ఇంకా అయినా మేము ఇస్తాము, ఇంకా కొంతమందికి ఇస్తాము, మేము లొకేట్ చేయమని చెప్పున్నారు. వాళ్ళు ఇదే కాకుండా ఈ పలసరుకుల కార్యక్రమాలే కాకుండా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. విద్యాభివృద్ధికి, స్కూల్ అభివృద్ధికి చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. అదేవిధంగా చాలామంది పిల్లలకి ఆర్థికంగా చదువుకునే దానికి ఇబ్బంది పడుతున్న పిల్లలకు కూడా సహాయం చేస్తున్నారు. అటువంటి వాళ్ళు ఈ సమాజంలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా గున్నం రెడ్డి వారు మన రెడ్డి కావడం మనం ఎంతో గర్వపడాలి. అలాంటి సేవ స్వభావం ఉన్నటువంటి వ్యక్తులు మన రెడ్డి జాతిలో పుట్టడం, రెడ్డి జాతికి ఉపయోగపడటం. కూర్చో. కూర్చుందా? కూర్చో, కూర్చుంటే.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, frocks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.